హాయ్ అండి, మా సంక్రాంతి పండగ నడుస్తుంది. ఏంది ఇట్లా అలుకుతుంది అనుకున్నారా? ఎర్రమన్నేసి ఎందుకు అలుకుతుంది అనుకున్నారా? ఇక్కడే పొయ్యి పెట్టి చేయాలి వంటలు, అందుకే ఇక్కడే రేపు వంటలు చేసేది. కట్ల పొయ్యి పెడుతున్నా కదా, కొంచెం అలికేసి పెడదాం అనేసి అలుకుతున్నాను అనమాట. యాక్చువల్లీ పెంట దొరకలేదు, అందుకే ఎర్రమన్నేసి అలుకుతున్నా. సిటీలో కదా ఉండేది, పెంట దొరకదు.
వేరేళ్ళ దగ్గర ఎర్రమన్న తీసుకొచ్చి ఎర్రమన్నేసి అలుకుతున్నా. ఈ అలికేసరికి అంటే నాకైతే చాలా సార్లు అయిపోయింది అబ్బా. అలికి చాలా సంవత్సరాలు అయిపోయింది అసలు. కడిగేది కానీ అలికేది లేదు, ఎందుకంటే ఇది సిమెంట్ ప్లేస్ కదా, ఎప్పుడు కూడా నీళ్ళు పోసి కడుగుతాం. కానీ ఈసారే కొంచెం అలుకుదామనేసి అలుకుతున్నా, వంట చేసేటప్పుడు మంచిగా అనిపిస్తుంది అనేసి. కట్టెల పొయ్యి మీద వేసిన వంటలు చాలా బాగుంటాయి అబ్బా, అందుకే కట్టెల పొయ్యి మీద తినాలనిపించి కట్టెల పొయ్యి మీద చేద్దామనేసి ప్లాన్ చేసుకొని ఇలా క్లీనింగ్ చేసుకుంటున్నా. ఎప్పుడు కూడా గ్యాస్ మీద గ్యాస్ మీద గ్యాస్ మీద ఏమంత టేస్ట్ ఉండదు, ఏముండదు. అర్జెంటుకి ఇక గ్యాసే దిక్కు. మనమున్న బిజీ లైఫ్కి కట్టెల పొయ్యి పెట్టడం కుదరక గ్యాస్ మీదనే వండుకొని తింటాం ఎప్పుడు కూడా. పండగలప్పుడైనా కొంచెం కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే టేస్ట్గా ఉంటుంది. అలుకుడైతే పూర్తి అయిపోయింది. బాయ్ అబ్బా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేశారా లేదా చెక్ చేసుకొని వెళ్ళండి, లైక్ చేసి వెళ్ళండి. బాయ్.